సోషల్ మీడియాలో కొంతమంది చేసే పోస్టులు కొన్నిసార్లు వివాదమై కూర్చుంటాయి, ఇంకొన్నిసార్లు ఏకంగా ఠాణా మెట్లు ఎక్కేదాకా వెళ్తున్నాయి. అసలు వాటిని పట్టించుకోకుండా బలంగా నిలబడే వాళ్ళు ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఓ యువకుడు మాత్రం అన్యాయంగా బలైపోయాడు. అసలు అతను చేసిందేంటి? జరిగిన ప్రచారం ఏంటి?
ఊరంతా ఆందోళన, మృతదేహంతో బైఠాయింపు. ఈ ఆందోళనకి రీజనేంటి? బైఠాయింపు వెనక జరిగిందేంటి? ఇతను చుక్కా రమేష్, వయసు 29 ఏళ్లు, ప్రాపర్ ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం చల్వాయి గ్రామం. హైదరాబాద్లో ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నాడు. ఈ మధ్య ఊరొచ్చాడు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాలో తన పేరు లేదని తెలుసుకున్నాడు. ఇదే విషయాన్ని లోకల్ నేతలు, అధికారుల దృష్టికి తీసుకువెళ్లాడు. కానీ ఎక్కడా ఫలితం కనిపించలేదు. లాభం లేదని గ్రహించి ఎవరెవరికి ఇళ్లు కేటాయించారో వాళ్ల లిస్టుపై ఆరా తీశాడు. ఆ లిస్టును చల్వాయి సమాచారం అనే WhatsApp గ్రూప్లో షేర్ చేశాడు. దీంతో గ్రూప్ సభ్యుల మధ్య వాదోపవాదాలు జరిగాయి. రెండు వర్గాలుగా విడిపోయి చేసుకున్న చర్చ కాస్త రచ్చయింది. ఈ నోటా ఆ నోటా మ్యాటర్ పోలీసుల చెవిన పడింది. దీంతో రమేష్ ఇంటికి వెళ్లి ఇతరులని కించపరిచేలా పోస్టులు పెట్టొద్దని సూచించారట. WhatsApp గ్రూప్లో పోస్టు పెట్టడం, ఆ తర్వాత గొడవ జరగడం, కొద్దిసేపటికే పోలీసులు వచ్చి వార్నింగ్లు ఇవ్వడంతో రమేష్ తట్టుకోలేకపోయాడు. మనస్తాపానికి గురై ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. నాపై తప్పుడు కేసు పెట్టడంతోనే చనిపోతున్నానని, అమ్మమ్మ చిన్నమ్మలు క్షమించాలని సూసైడ్ నోట్లో పేర్కొన్నాడు. రమేష్ చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. అతని చెల్లెలు మౌనికని అమ్మమ్మ విశాలమ్మ పెంచి పెద్ద చేసింది. ఇప్పుడు రమేష్ చనిపోవడంతో ఆ కుటుంబం తట్టుకోలేకపోతోంది. తమ వాడి మృతికి కారకులైన వాళ్లని శిక్షించాలంటూ బాధిత కుటుంబంతో పాటు గ్రామస్తులంతా ఆందోళనకు దిగారు. ట్రాక్టర్లో మృతదేహంతో రహదారిపై బైఠాయించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుందని భావించిన పోలీసులు గ్రామస్తుల్ని సముదాయించి శాంతింపజేశారు. పోలీసులు ఒక వర్గానికి మాత్రమే ప్రాధాన్యం ఇచ్చి నిజానిజాలు తెలుసుకోకుండా రమేష్ని బెదిరించారని ఆరోపించారు గ్రామస్తులు. బాధ్యుల్ని శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.